పురావస్తు శాస్త్ర ప్రకారం తవ్వకాల్లో 2000 సంవత్సరాల క్రితం మహాభారత యుద్ధం జరిగిందంటారు. పురాణాలు చెప్తున్నా తెలుసుకుంటే 5000 సంవత్సరాల క్రితమే మహాభారత యుద్ధం జరిగింది. అదే సమయంలో వేదవ్యాస మహర్షి గారు వ్యాకులత చెంది వారు గోదావరి పరిక్రమకై గోదావరి తీరం నుండి నడుస్తూ వస్తుండగా బాసర తీరంలో వారు ప్రశాంతమైన వాతావరణంలో సేద తీరడం జరిగింది. వారు సేద తీరిన సమయంలో ఆకాశవాణి త్రిశక్తి పీఠమైన సరస్వతి అమ్మవారు సాక్షాత్తు వేదవ్యాస మహర్షికి మీ చేతుల మీదుగా ఇక్కడ ప్రతిష్ఠ చేయమని సరస్వతి అమ్మవారు కోరడంతో వేదవ్యాస మహర్షి వారు గోదావరి స్నానం చేసి ఉసుకను తీసుకువచ్చి 3 పిడకలు 3 కుప్పలుగా వేసి జ్ఞాన సరస్వతి అమ్మవారు, లక్ష్మీదేవి, మహాకాళి అమ్మవారిని ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ ఎవరైతే అక్షరాభ్యాసం చేయించుకుంటారో వారందరికీ జ్ఞానంతో పాటు ధైర్యము, లక్ష్మి ఇవి మూడు ప్రసన్నమవుతాయి. ఇలాంటి దేవాలయాలు ఎక్కడా లేవు. ఇక్కడ చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించుకుంటే ఈ మూడు అవలంబిస్తాయి. ఇలాంటి దేవాలయాలు ఎక్కడ లేవు. ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకున్న వారికే జ్ఞానము, ధైర్యము, లక్ష్మి ప్రాప్తిస్తుంది. అందరూ గమనించాలి. మీరు ఎక్కడా కూడా అక్షరాభ్యాసం చేసుకున్నా ప్రయోజనం లేదు. ఒక యూనివర్సిటీలో ప్రొఫెసర్ గారు చెప్పే మాటలు వినండి, మీకు సాక్షాత్తుగా మీకు నిజానిజాలు తెలుస్తాయి.
మనకి బాసర దేవాలయం ఈ వేళ చాలా మోడర్న్గా కనిపిస్తుంటుంది. చుట్టూ వాతావరణం అంతా కూడా 5000 సంవత్సరాల క్రితం నాటి చరిత్ర కనిపిస్తూ ఉంటుంది. ఇంకేదంటే వేదవ్యాస మహర్షి సరిగ్గా కలియుగం ప్రారంభం అయ్యే ముందు చేసినటువంటి కొన్ని కొన్ని కార్యక్రమాలు ఒక రూపకల్పన చేస్తూ చేసినటువంటిది మనకి సరస్వతి ప్రతిష్ఠ. అది వ్యాస ప్రతిష్ఠితం కనుకనే దాని పేరు వాసరాపీఠం అని పేరు వచ్చింది. అదే కాలాంతరంలో అది బాసర అయింది. అది ఆ రకంగా తీసుకుంటే ఈ ఒక్క శ్లోకంతో మన బాసర ఈ తెలంగాణ ప్రాంతంలో ఉండేటటువంటిది సుమారు 5000 సంవత్సరాల చరిత్రనది ఒక్కసారి రిఫ్లెక్ట్.
ఇక్కడ ఎవరైతే పూజలు చేసుకుంటారో వారికి అపారమైన మేధాశక్తి కలుగుతుంది. జ్ఞాన సరస్వతి అమ్మవారి ఈ స్థల మహిమ ఎంత గొప్పదో అన్నది మీరు ఇప్పుడు విన్నారు. ఇక్కడ నిష్టగా గోదావరి స్నానం చేసి అమ్మవారిని దర్శించుకొని ఒకరోజు రాత్రి ఇక్కడ నిద్రించినట్లయితేనే ఈ ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి. ఈ ఎందరో అనుభవపూర్వకంగా చెప్పిన మాటలు మీరు కూడా ఆచరిస్తే మీకు అవలంబిస్తుందని తెలియజేయడం జరుగుతుంది.